శ్రీమాత్రే నమః. కార్పణ్యదోషాపహతస్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సముద్భచేతః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. కార్పణ్యదోషం పిరికితనం. నాకు లోనైనను స్వభావమును కోల్పోయి గిలగిలలాడుచున్నాను. ధర్మాధర్మముల విచక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకొనలేకున్నాను. నాకు నిజముగా శ్రేయస్కరమై దానిని తెలుపుము. నేను నీకు శిష్యుడను, శరణాగతుడను, ఉపదేశింపుము.
తూనీగా తూనీగా ఎందాక పరగెడతావే రావే నా వంక, దూరంగా పోనీక ఉంటాగా నీ వెనకాలే రాని సాయంగా. ఆ వంక ఈ వంక హే తిరగానే ఎంచక్క, ఇంకా నా చాలింకా ఇంతేగా నీ రెక్క, ఎగరాని ఎప్పటికైనా ఆకాశం దాకా. తూనీగా తూనీగా ఎందాక పరగెడతావే రావే నా వంక, దూరంగా పోనీక ఉంటాగా నీ వెనకాలే రాని సాయంగా. దోసిట్లో చుక్క చుక్క పోగేసి ఇస్తున్నాగా, వదిలేయకు సీతాకోక చిలుకలుగా. వామ్మో బాగుంది చిట్కా, నాకు నేర్పిస్తే చక్క, సూర్యున్నే కరిగిస్తాగా చినుకులుగా. సూర్యుడు ఏడి నీతో ఆడి చందమామ అయిపోయాడుగా. తూనీగా తూనీగా ఎందాక పరగెడతావే రావే నా వంక, దూరంగా పోనీక ఉంటాగా నీ వెనకాలే రాని సాయంగా. ఆ వంక ఈ వంక తిరిగావే ఎంచక్క, ఇంకా నా చాలింకా, ఇంతేగా నీ రెక్క, ఎగిరేను ఎప్పటికైనా ఆకాశం దాకా. ఆ కొంగలు ఎగిరి ఎగిరి సాయంత్రము కూటికి మళ్ళీ తిరిగొచ్చే దారిని ఎప్పుడు మరిచిపోవులే. ఓసారటువైపు వెళుతుంది మళ్ళీ ఎటువైపు వస్తుంది, ఈ రైలుకు సొంతూరు ఏదో గుర్తు రాదులే. కూకు బండి మా ఊరుంది, ఉండిపోవే మాతో పాటుగా. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక. దూరంగా పోనీగా ఉంటాగా నీ వెనకాలే రాని సాయంగా. ఆ వంక ఈ వంక తిరిగావే ఎంచక్కా, ఇంకా నా చాలింకా, ఇంతేగా నీ రెక్క, ఎగిరేను ఎప్పటికైనా ఆకాశం దాకా. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. కార్పణ్య దోషాపహత స్వభావః.